Welcome back to our Jaswikas creative channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో భాగంగా ఎంతో అట్టహాసంగా ఈరోజు సాయంత్రం 5 గంటలకే పెన్షన్ యొక్క పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు కూటమి ప్రభుత్వము. అంతకుముందు మరెన్నడూ లేని విధంగా అంతకుముందు ప్రభుత్వము 1వ తారీఖున లేకపోతే 2వ తారీఖున 3వ తారీఖున పెన్షన్స్ యొక్క పంపిణీని పంచేటటువంటి కార్యక్రమం ఉండేది. కానీ ఈసారి chandrababu గారు చొరవ తీసుకొని ఎలాగైనా సరే రేపు 1వ తారీఖు ఆదివారం వస్తుంది కాబట్టి ఆదివారం తప్పితే మళ్ళా సోమవారము 2వ తారీఖు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఒకరోజు ముందుగానే పెన్షన్స్ ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో అధికారుల మొత్తాన్ని ఆదేశించడం జరిగింది. ఎందుకంటే మళ్ళా సోమవారం నుంచి వాళ్ళకి బదిలీలు ఉండేటువంటి అవకాశం ఉంది కావున అప్పుడు వాళ్ళు బదిలీ యొక్క విషయంలో వాళ్ళు నిమగ్నమై ఉండటం వలన ఇంకా జాప్యం జరిగేటువంటి అవకాశం ఉందనేసి ముందుగానే ఆదివారం కన్నా ముందుగానే శనివారం రోజు అనగా 31వ తారీఖు పెన్షన్ మొత్తాన్ని తప్పనిసరిగా 100% పంపిణీ చేయాలి అని కార్యకర్తల యొక్క సహకారంతో మరియు అధికారుల యొక్క సహకారంతో తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎలాగైనా సరే 31వ తారీఖు సాయంత్రానికల్లా ఫినిష్ చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందుకు అనుగుణంగానే కార్యకర్తల సహాయంతో మరియు అధికారుల యొక్క సహాయంతో 31వ తారీఖు సాయంత్రం 5 గంటలకల్లా దాదాపు 100% పెన్షన్స్ని అందరికీ పంచడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంతో ప్రజల్లో మంచి భరోసా ఏర్పడింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి 1, 2 తారీఖుల్లో పెన్షన్స్ని ఎలాగైతే తప్పకుండా ఇస్తున్నారో chandrababu గారు ఎలా ఇస్తారు, ఎలా ఉంటుందో అనేటువంటి చాలా డౌట్తో కూడా చాలామంది ప్రజలు ఉన్నారు. కానీ వాళ్ళ యొక్క అంచనాలను పటాపంచలు చేస్తూ వాళ్ళకన్నా 1వ తారీఖు కన్నా ముందే అనగా 31వ తారీఖే పెన్షన్స్ పంచి సాయంత్రం 5 గంటలకల్లా ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క పంపిణీ ద్వారాగా chandrababu గారు ఎంతో రికార్డు సృష్టించినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన పేరుగాంచాడు. అండ్ ఎలాగంటే ప్రజలకి ఎలాగైనా సరే ఒకరోజు ముందుగానే పెన్షన్స్ అందాలి, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఫుల్ తుఫాను, ఒక సైక్లోను, వాయుగుండము ఉన్నా సరే 100% ఎలాగైనా సరే పంచాలి, ప్రజలకు 100% వారి యొక్క పెన్షను ఒకరోజు ముందుగానే చేరాలి అనేటువంటి ఒక తలంపుతోటి అందరికీ చేర్చి పంచినటువంటి తీరు ఎంతో అమోఘము మరియు ఎంతో మెచ్చుకోదగినటువంటి విషయంగా పరిగణించవచ్చు. ఏదైతే ప్రతిపక్షాల వారు ఈ యొక్క స్వపక్షంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము ఎక్కడైతే వీక్నెస్ వస్తుందో ఆ వీక్నెస్ మీద వాళ్ళు పట్టుకోవాలి అని వాళ్ళు ఎదురు చూస్తున్నారో ఆ యొక్క వాళ్ళ యొక్క పన్నాగానికి ఎలాగైనా సరే దొరకకూడదు, ఒక ఛాన్స్ కూడా ఇవ్వకూడదు వాళ్ళకి మరొకసారి అనేటువంటి తలంపుతోటి వాళ్ళకన్నా ముందే 31వ తారీఖున సక్సెస్ వాళ్ళకన్నా ఫాస్ట్గా పెన్షన్స్ను పనిచేసి రికార్డు సృష్టించడం జరిగింది. ఈ విధంగా ఇది వాళ్ళ యొక్క ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇది మూడోసారి పంపిణీలు జరపడం అనేటువంటిది ఇది మూడోసారి. మొదటగా ఏ అయితే యొక్క పెంచినటువంటి 3,000ని కలిపి 6,000 రూపాయలు ఆ రోజు 1వ తారీఖునే పంచడం జరిగింది. దాని తర్వాత తదుపరి వచ్చేటువంటి రెగ్యులర్గా వచ్చేటువంటి పెన్షన్ పంచడం జరిగింది. మరియు ఈరోజు మరియు ఎంత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో సైక్లోను, తుఫాను, వాయుగుండం వచ్చినా సరే ఒకరోజు ముందుగానే పెన్షన్స్ పంచి దిగ్విజయంగా ముగించడం జరిగింది. ఇలాగే కూటమి ప్రభుత్వము సాగిపోతూ ప్రజలకి అండదండగా నిలుస్తుంటే ప్రజలకు ఇంకా ఎంతో ఆనందకరంగా ఉంటుంది. ఎవరికైనా సరే ప్రజలకు కావాల్సింది సేవ చేసేటువంటి వాళ్ళు మరియు కమిట్మెంట్తో పనిచేసేటువంటి వాళ్ళు. కాబట్టి ఇంకా మరికొన్నాళ్ళు ఇంకా వేరే వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చేటువంటి అవకాశమే లేకుండా పాలన కొనసాగే రీతిలో tdp మరియు కూటమి ఆధ్వర్యంలో ముందుకు దూసుకొని పోతున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and all.